TRS MLA, Armoor MLA అయినటువంటి జీవన్ రెడ్డి, ముందు నీ ఇల్లును చక్కదిద్దుకో. నీ ఇంట్లో ఉన్నటువంటి నీ పార్టీ సభ్యులే నిన్ను విమర్శిస్తూ ఉంటే స్పందించని నువ్వు గౌరవ ఎంపీ, నిజామాబాద్ ఎంపీ గారు Dharampuri arvind గారు మీరు చేస్తున్నటువంటి గుండాయిజానికి, రౌడీజానికి విషయంలో మాట్లాడుతూ ఉంటే నువ్వు ఉల్టా మా ఎంపీ గారి మీద మాట్లాడడం సమంజసం కాదు. ముందు దొంగే దొంగ అన్నట్టుగా నువ్వు దొంగ, ముందు నువ్వు దొంగ ఉండి ఎంపీ గారిని ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. వెంటనే ఎంపీ గారికి మీరు క్షమాపణ చెప్పాలా? మీ ఇల్లు నువ్వు సంగతిద్దుకో. మీ TRS నాయకులే నువ్వు గుండాయిజం చేస్తున్నావు అని చెప్పి చెప్తున్నారు. నీ TRS నాయకులే నువ్వు రౌడీజం చేస్తున్నావు అని చెప్తున్నారు. మీ TRS నాయకులే నువ్వు భూ కబ్జాలకు పాల్పడుతున్నావు అని చెప్తున్నారు. నీ TRS నాయకులే నువ్వు హత్యలు కూడా చేస్తున్నావు అని చెప్తున్నారు. మేము ముందు మీ TRS నాయకుల విషయము చూడండి. మేము భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున TRS అధినేత KTR కూడా చెప్తున్నాము, ఈ జీవన్ రెడ్డి సంగతి ఏందో నువ్వు చూడాలని చెప్పి. లేదంటే రాబోయే కాలంలో TRS ను ఆర్మూర్ నియోజకవర్గంలో జీవన్ రెడ్డిని బొందపెట్టడం ఖాయమని సంగతి.
ఆర్మూర్ MLA jeevan reddy నిన్న సోషల్ మీడియాలో మాట్లాడుతూ గౌరవ ఎంపీ అరవింద్ అన్న గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు జర్నలిస్ట్పై దాడి జరిగి సుమారు 5 రోజులు కావాల్స్తుంటే నిన్న స్పందించిన జీవన్ రెడ్డి, మరి జరిగిన తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండే జీవన్ రెడ్డి తన అనుచరులను ఇప్పటిదాకా కూడా ఎటువంటి చర్యలు తీసుకోపోగా వాళ్ళ మీద పార్టీ పరమైన చర్యలు కాకుండా పోలీసు వాళ్ళని కూడా ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదు. అట్లనే ఏదైతే దాదన్న గారు విఠలరావు గారు చేసిన వ్యాఖ్యలపైన కూడా సమాధానం చెప్పలేదు. వాళ్ళ సర్పంచ్ భర్త శ్యామరావు గారు ఒక వీడియో విడుదల చేసిండ్రు. ఆ వీడియో ఎమ్మెల్యే గుండాయిజం చేస్తుండు, ఎమ్మెల్యే భయపెడుతుండు, అభివృద్ధిని అడ్డుకుంటుండు, నన్ను వేధిస్తుండు. ఎమ్మెల్యే ఒక దాదన్న గారు విఠలరావు పక్క జడ్పీ చైర్మన్తో తిరుగుతూనే అట్లా చేస్తుండంటే ఎమ్మెల్యే ప్రతిపక్ష పార్టీల పట్ల ఎట్లా ఉంటాడో అర్థమవుతున్నది. కాబట్టి ఆ విషయాలని ఒక గౌరవ ప్రజాప్రతినిధిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఎంపీ గారు ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తుంటే అది ఓర్వలేని ఈ TRS నాయకులు, ముఖ్యంగా MLA jeevan reddy అరవింద్ అన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో మీరు అనుకుంటున్నారు ఏదైతే అధికారం ఉన్నది ఇష్టారీతిన వ్యవహరిస్తాం, మీకు ఒక నీతి, ప్రతిపక్షాలకు ఒక నీతి, అధికార పక్షానికి ఒక నీతి. గౌరవ ఎంపీ అని చూడకుండా కూడా మొన్న Bandi sanjay గారి మీద, అరవింద్ అన్న మీద కేసులు పెట్టిర్రు. ఒక బొడిగే శోభక్క మహిళ మీద కేసులు పెట్టి జైలు పంపించారు. కానీ మీరు ఒక విలేకరిని పిలిపించి మరీ మీ అనుచరులు కొడితే ఇప్పటిదాకా కేసులు లేవు. మరి మీ మీద ఏదైతే వ్యాఖ్యలు చేసిర్రో, మీ నాయకులు చేసిర్రో వ్యాఖ్యలు, దానికి సమాధానం లేదు. ముఖ్యంగా ఎమ్మెల్యే గుండాయిజం, రౌడీయిజం మీద జవాబు చెప్పాలా? ఏదైతే TRS నాయకులు ముఖ్యంగా KTR గారు ఇవాళ గంజాయి ఎవరు చేస్తుర్రు, డ్రగ్స్ ఎవరు మాఫియా ఎవరి పేర్లు వినబడుతున్నాయి, రాష్ట్రంలో డ్రగ్స్ పేరు వస్తే ఎవరి పేరు వస్తున్నది, మాఫియా అంటే గంజాయి వస్తే ఎవరి పేరు వస్తున్నదో ప్రజలందరికీ తెలుసు. ఇవాళ TRS నాయకుల పాలనలో ఎటువంటి డ్రగ్స్ నడుస్తున్నది, హైదరాబాద్ కానీ నిజామాబాద్ కానీ ఆర్మూర్లో కానీ గంజాయి ఎట్లా ఉన్నది అనేది తెలుస్తున్నది. అది గ్రహించండి మీరు. ఇలా దాని గురించి జవాబు చెప్పకపోగా అరవింద్ అన్న మీద మీరు అవాకు చవాకు వెళ్తున్నారు. ఇది సరైన పద్ధతి.